రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి 20 తేదీ, ప్రస్తుతానికి రెండవ నెల 2026 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాం. ఈ వారం ఒక్క మాటలో మార్కెట్ విషయానికి వస్తే మంచి రద్దీతో కిటకిటలాడుతుంది సంత అయితే. పర్లేదు ఫ్రెండ్స్, మరి చూద్దాం ప్రతి వారంలోనే ధరల విషయానికి వస్తే. కొత్త వాళ్ళకి మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే ఈ రోజు ఇక్కడ నుంచి అడిగితే రెండు కూడా మంచి కలర్లతో కనిపిస్తున్నటువంటి చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. పూర్తి వివరాలకు వెళ్దాం. అన్న నమస్తే.
నమస్తే.
మీ పేరునా?
వీరేష్.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పెద్దకడబూరు మండలం, కంపాడు.
కంపాడు వాసేసులు, మన పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఏమన్నా పొల్లు ఉన్నాయంటారా కాడి?
ఇది రెండు బళ్ళు ఉంది, ఇది రెండు బళ్ళు ఉంది.
అంతేనా? రెండు రెండునే ఉన్నాయి. రేట్గా నేను చెప్పారు ఇక్కడ?
190.
1,90,000 ఫ్రెండ్స్. మరి కిలా పేరు 1,90,000గా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. భరోసా బాగున్నాయంటారా?
గిలిమి ఏడం కట్టుకోవచ్చు.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
95.
95.
05.
05.
54.
54. 94.
32.
లాస్ట్ 32. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్న పొలు వరుసల్లో దూడలని చెప్పుకోవచ్చు. రైతు సోదరు నేరుగా మాట్లాడచ్చు. గట్లనే ముందుకెళ్దాం. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు నా ఫ్రెండ్స్. మరి ఆ కాడితో పాటు సింగిల్ దూడ కూడా వీళ్ళదేనట. ఇదేనా పళ్ళు ఉందన్నా?
రెండు.
రెండు పళ్ళు ఉంది. రేట్ ఏం చెప్పారు నా?
75.
75,000 ఫ్రెండ్స్. మరి 75,000 ఈ దూడ పైన రేట్ చెప్తున్నారు. రైతు సోదరు నేరుగా మాట్లాడచ్చు. సింత సింతల్ల సింత సెట్. ఇవేం చెప్తున్నారు నా కాడి రేటు? 1,75,000, 1,75,000 రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? తంగరుదన వాసేసులు, మన ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. బాబోతున్నాయా? నమస్తే అన్న. రైట్, మీ నెంబర్ చెప్పండి.
99.
99.
08.
08.
08.
08.
16.
16.
42.
లాస్ట్ 42. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు సీమ పేరు. గట్లనే ముందుకెళ్దాం. అరామప్ప వచ్చిన అయ్యేదిలే మనం ఏమన్నా ఇంటికాడ కానీ ఇంటికాడ అమ్మేటివేనా అవి? యా రేట్లో ఉన్నావప్ప? 1.25 రేట్ చెప్తున్నారు. సీమవేనా? బాబోతున్నాయా? నెంబర్ చెప్పండి మీది. 93 91 82 50 94. శరీరానికి మంచి భరోసా ఇస్తారట. ఇంటికాడికి పోతే వాట్సాప్ నెంబరు, నేరుగా మాట్లాడచ్చు. గట్లనే ముందుకెళ్దాం. నా ఉన్నాయా? పుల్లు ఉన్నాయా కాడియా? రెండు ఆరు పళ్ళనే ఉన్నాయి. రేట్గా నేను చెప్పారు ఇక్కడ 1,20,000 ప్లస్. మరి కాడిపోయిన రేటు వచ్చేసి 1,00,000 రూపాయలు చెప్తున్నారు. కిలా పేరు రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎస్ నాగలాపురం వాసేసారు, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది. 62 81 86 32 లాస్ట్ 36. ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి. ఒక మాటలో మార్కెట్ అయితే మంచి సైజులతో ఎద్దు సంత అయితే కళకళలాడుతుంది. మరి పూర్తిగా చూద్దాము. అలానే కొత్త వాళ్ళ గట్ల మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా మన రైతు మిత్రులందరూ మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒకసారి మీ ఊరు కామెంట్ చేయండి. మరి చూద్దాం మన వీడియో కూడా ఎంత వెళ్తుందో. ప్రస్తుతానికి ఇక్కడ కూడా దేశీయ పేరు సీమకాడి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయా ఇవి?
ఆరు బళ్ళు.
రెండు ఆరు పళ్ళనే ఉన్నాయి. రేట్గా నేను చెప్పారు ఇక్కడ?
ఇవి 1.65.
1,65,000, 1,65,000 రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాను.
మన మానవ కర్ణాటక వాసేసులే కదా మీది?
74.
74.
11.
11.
833.
833.
1.
1.
24.
లాస్ట్ 24. ఇది ఒక్క జతతో పాటు అవి మీవే కదా? రైట్. ఈ జతతో పాటు గట్లనే ఈ జత కూడా వారివే. ఈ రెండు జతలు ఏ జత నచ్చిన నేరుగా మాట్లాడవచ్చు. ఇవేం చెప్పారు నా? 1,60,000, 1,60,000 చెప్తున్నారు రేట్ అయితే. పుల్లు ఉన్నాయా? కలిపినాయా? ఓకేనా. కడుపులలో ఉన్నాయట రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా. అలానే వీటి వెనుక భాగాలు ఈ విధంగా ఉన్నాయి. గట్లనే నా తీసినా దాంట్లో ఏముంది జబర్దస్తా. అలానే ఇక్కడ కూడా సరేనా. ఏం చెప్తున్నారు ఇవి? 1,15,000, 1,15,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? పెసలబండ, ఈ ఆదం దగ్గర. బాబోతున్నాయి ఇవి? రైట్. ఇది రైతులే కదా? నెంబర్ చెప్పండి. 9 000 74 86. రైట్. రైతు మిత్రులు లాస్ట్ 38. సేద్యపు కాడి, రైతు దగ్గర ఉన్నటువంటి కాడి, మంచి భరోసా ఇస్తున్నారు. నేరుగా మాట్లాడు. పెసలబండ వాసేసులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. తీసుకుంటారా మీరు? తీసుకున్నారా? ఎంత బా? ఎంత స్వామి? వారిని అట్లనే ముందుకు పోదామా? చింత చింతల చెట్టు చెట్టు ఏనా మీవేనా ఇవి? ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా పుల్లు ఉన్నాయి ఇవి? ఫ్రెండ్స్, మరి రైట్ సైడ్ మంచి కలర్లో ఉంది, నాలుగు పళ్ళలో ఉంది, ఎడం పక్క ఆరు పళ్ళు ఉన్నాయట. కాడిపోయిన రేట్ ఏం చెప్పారు?
రేటు 1,20.
1,25,000, 1,25,000 రేట్ చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ముಳುగుందమ్మ ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. బాబోతున్నాయి గెలలు? రైట్.
నంబర్ నోట్లో.
నోట్లు ఎవరన్నా ఇక్కడికి వచ్చి కట్టి చూపిస్తారా? ఖచ్చితంగా మాట్లాడు. రైట్. ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి ప్రస్తుతానికి. నెంబర్ నోట్లు లేదు మనకి, ఏం చేయలేము. గట్లనే ముందుకు వెళ్దాము. ఓ గొప్ప సైజులు, హెవీ బిగ్ సైజులతో ఉన్నటువంటి కాడి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. పెద్ద సైజులతో ఉన్నటువంటి జత. ఏయ్! ఏం చెప్తున్నా నా కాడి రేటు ఇవి?
2.40 చెప్పాను.
2,40,000 ఫ్రెండ్స్. మరి హెవీ బిగ్ సైజులతో ఉన్నటువంటి కాడి 2,40,000గా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. మార్కెట్లోకి ఈ వారం టాప్ సైజులు, టాప్ రేట్ కానీ కూడా తెలుసుకోవచ్చు. ప్రస్తుతానికి భరోసా బాగున్నాయంటారా?
కట్ చూసుకుని.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎస్ నాగలాపురం.
నెంబర్ చెప్పండి.
98.
98.
66.
66.
53.
53.
82.
82.
40.
లాస్ట్ 40. రైట్. ఎస్ నాగలాపురం వాసేసి, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇట్లనే ఇక్కడ కూడా ఇవేం చెప్తున్నారు పెద్దన్న రేటు? 1.60, 1.20, 1,20,000, 1,20,000 చెప్తున్నారు. పళ్ళు ఉన్నాయా? ఓ ఓ ఓ నాలుగు పళ్ళ కుర్రలు చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి హుషారుతో కూడా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా? ఆసిపేరా?
ఈ విధంగా ఉన్నాయి కదా. ఏనా జబర్దస్త్ ఇద్దాం దాంట్లో పెద్దానికి ఏమే? ఆ? అట్లా నువ్వు ఫోన్ కొట్టు అట్లయితే, నువ్వు ఎప్పుడంటే అప్పుడు వస్తా. ఆ? ఇవేం చెప్పినారు రేటు? 1,35,000, 1,35,000 రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారా మీరు? బినిగిరి వాజెస్, ఆస్పరి మండలం, కర్నూలు. ఒక జతేనా? నెంబర్ చెప్పండి మీది.
79.
79.
89.
89.
01.
01.
94.
94 74.
72.
సారీ ఫ్రెండ్స్, మరి 72 అట లాస్ట్ నెంబరు, నేరుగా మాట్లాడచ్చు. చేతులతో ఉన్నటువంటి దేశీయ పేరు కనిపిస్తున్నా మనకు రెండు కూడా ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి కదా. ఇవేం చెప్పిన కాడి రేటు?
1.26 చెప్తున్నారు.
1,26,000, 1,26,000 రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పెద్ద గ్యారెంటీ ఇస్తాను.
బాబోతున్నాయనా? నెంబర్ చెప్పండి.
83.
83.
67.
67.
24.
4 24. 08.
02.
లాస్ట్ 02. right, గట్లనే ముందుకెళ్దాం. ప్రస్తుతం ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు. నేత సొమ్ములు కనిపిస్తున్నాయి మనకు, పళ్ళ వరుసలోనే ఉన్నాయి అనుకుంటా.
మారుతాడా? మారుతాడు.
ఏం చెప్పినారు ఇవే? 1,30,000, 1,30,000 రేట్ చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయి ఇవే?
రెండు పనులు, నాలుగు పనులు.
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు. బాబోతున్నాయా?
బాగుపోతుంది.
ఈ జత పాటు ఇవి మీవేనా? ఇవేం చెప్పారు?
1.60.
1,60,000, 1,60,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సంతేపూర్లో.
సింతికుళ్ళూరు వాసిస్తులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
93.
93.
91.
91.
78.
78.
29.
29.
32.
లాస్ట్ 32. రైట్, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు రెండు జతలు. ఏ జత నచ్చిన నేరుగా మాట్లాడొచ్చు. గట్లనే ముందుకెళ్దాం. అవునా, అవునా, అవునా. మనకు ఏమన్నా పుల్లు ఉన్నాయనా కాడివా?
కడబోలు మలుపు.
రెండు కూడా మలుపుల్లో ఉన్నాయి. ఇక్కడ మార్కెట్ రేట్ కానీ చెప్తున్నారు?
1.60 చెప్తాను.
1,65,000 ప్లస్. మరి ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. 1,65,000 కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ప్రస్తుతానికి భరోసా బాగున్నాయంటారా?
గ్యారెంటీ అన్న, రెండు పక్కల.
రైట్, ఇద్దరికైతే ఏ పనికైనా నమ్మకంగా అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము సంతకూరు.
మన సంతకొల్లూరు వాసేసులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఇదొక్క జతైనా ఇంకా మన వచ్చినాయి?
నాలుగు జతలు వచ్చినాయి.
నాలుగు జతలు ఇక్కడే ఉన్నాయనా?
ఇక్కడే ఉన్నాయి.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
99.
99.
12.
12.
70.
70.
6550.
6550. ఈ జత మీవేనా?
మావే.
ఇవేం చెప్పిన రేటు?
ఇవే 90, ఇది లక్ష ఐదు చెప్తాను.
1,05,000, 1,05,000 చెప్తున్నారు. ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడచ్చు. గట్లనే ఇక్కడ కూడా ప్రస్తుతానికి మొత్తానికి ఒకటి, రెండు, మూడు. ఏమప్ప, మూడు జతలు మీవేనా ఇవి? రైట్, ఏం చెప్తున్నారు పుల్లు ఇవి?
1,15,000, 1,15,000 చెప్తున్నారు. నేత సొమ్ములు?
30, ఒకటి 30.
పళ్ళు ఉన్నాయా ఇవి?
నాలుగు నాలుగు పళ్ళు.
రెండు నాలుగు పళ్ళు వరుసలో 1,30,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాగలాపురం.
మీ నెంబర్ చెప్పండి.
63.
63.
09.
09.
255.
255.
33.
33.
0.
లాస్ట్ 08. రైట్, బాగానే ఉన్నాయి. ఇది కూడా సంతేగొల్లూరు వాసెస్లు. వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి మరి. రెండు జతలు మీవేనా ఇవి? మొత్తానికి ఇక్కడ రెండు జతలు కూడా వీరువేనట. ఇవతల పక్క ఏం చెప్తున్నారు జత పైన రేటు? 1,25,000. ఈ కాడి పైన 1,25,000 గాను. అవతల సైడ్ 1.35, 1,25,000. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? రైట్, మీ నెంబర్ చెప్పండి.
93 91.
93 91.
82 50.
82 50.
94.
94. భరోసా బాగున్నాయటారా రెండు జతలు? రైట్, రెండు జతలు ఏ జత నచ్చిన నేరుగా మాట్లాడొచ్చు. ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. అలాగే వెనక పక్కలు చూద్దాం మరి. విధంగా ఉన్నాయి కదా. ఏం చెప్తున్నారు అప్ప రేటు? 1,40,000, 1,40,000 చెప్తున్నారు. ఈ జతతో పాటు సింగిల్ ఎద్దు కూడా మీదే కదా ఇది? ఇదేం చెప్తున్నారు రేటు?
అదే 48 చెప్పు.
48,000, 48,000 రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? నెంబర్ చెప్పు మీది.
63.
63 000 6 99, లాస్ట్ 26. రైట్, అట్లనే వెనక పక్కలు చూద్దాం. నా ఎద్దుల వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు.
చూసినాం కదా, కొండ అయితే చూసామే.
నా అవునా ఫ్రెండ్స్, అలానే ఇక్కడ ఎద్దులైతే ఈ విధంగా ఉన్న సీమకాడి మనకు ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, ఈ జత పాటు గట్లనే ఈ జత కానివ్వండి. మొత్తానికి ఈ కాడి పొల్లు ఉన్నాయనా ఏమన్నా? ఏం చెప్తున్నారు రేట్ కాను? అవునా, భరోసాతో బాగున్నాయి కదా. రైట్, మంచి మాటే మరి ప్రస్తుతానికి. అవునా, జబర్దస్త్ ఆయనకేమే కానీ ఇవి బాగుపోతున్నాయనా?
కట్టి చూసి రెండు పక్కల.
ఏది నచ్చినా మీకు ఫోన్ చేయొచ్చు. నెంబర్ చెప్పండి మీది.
77.
77.
99.
99.
4097.
4097.
55.
లాస్ట్ 55. రైట్, మొత్తానికి ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి. హాయ్ అప్ప. బాగుందంటారా సంత ఈ వారము?
పర్లేదన్న, బాగుంది.
రేట్లు కానీ ఎద్దులు కానీ బాగా నడుస్తున్నాయంటారు? బాగా నడుస్తున్నాయంటారా సంతలో రేట్లు? రైట్, నెంబర్ ఉంది. ఈ జత నచ్చినా ఆయనకే ఫోన్ చేసి నేరుగా మాట్లాడచ్చు. ఈ జత కూడా వాళ్ళవి, ఆదోని వాసస్సులు అయినటువంటి ఇక్కడే బాబానవి. ఇట్లనే ముందుకెళ్దాం.
మొట్టమొదటిగా కాంటాక్ట్ చేసినటువంటి కాడి నడక చూస్తున్నారు ప్రస్తుతానికి. ఆ వ్యాపారమేనా చెప్పినాలే, దూడ ఎద్దు, ఆ సింగల్ దూడ కాడి మంచి కలర్తో ఉన్నటువంటి కిలారి జాతిలో. కానీ ఈ కలర్ గురించి మనకు తెలిసిన విషయమే. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నా మరి మాట్లాడొచ్చు నేరుగా. గట్లనే ముందుకెళ్దాం. అవునా, సింగల్ దూడ ఫ్రెండ్స్. అలానే ఇక్కడ మనకు ఏదో పుల్లు ఉందానే ఇది? రెండు పళ్ళనే ఉంది. రేట్ ఏం చెప్పారు అయితే?
72 చెప్పాను.
72,000 రేట్ కానీ చెప్తున్నారు. బాబోతుందంటారా?
పక్కా ఇస్తా.
మొత్తానికి ఈ వారం మీకు సంబంధించి ఎన్ని జతలు వచ్చినాయన్నా?
మా 14 జతలు వచ్చినా.
14 జతలే ఉన్నాయా?
14 జతలే ఉన్నాయి.
అన్ని పొల సైజుల్లో.
పూల సైజుల్లో.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది అలసంద.
మన అలసందగుత్తి వాసేసులైనటువంటి ఆదోని మండలం, కర్నూలు జిల్లా చెందినటువంటి వారు. ప్రస్తుతానికి ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడొచ్చు. మీ నెంబర్ చెప్పండి.
8309.
8309.
96.
96.
1129.
1129. ఇంటికాడికి వచ్చి కూడా బేరాలు మాట్లాడి కట్టి చూసి భరోసా మాట్లాడవచ్చు.
మాట్లాడుకో, కట్టి చూపిస్తాం.
గట్లనే మంచి మాట. మరి ప్రస్తుతానికి ఈ ఎద్దు కానివ్వండి, ఈ దూడతో పాటు అట్లనే ఈ రెండు జతలు కానివ్వండి, ఈ రెండు జతలతో పాటు ముందు వరుస కనిపిస్తున్నాయి. మొత్తం చూపిస్తా మరి. నా రామా కనిపిస్తున్నాయి కదా ఈ వరుస మొత్తం అన్నమాట. అవునవునా, పెడుతున్నానా? అన్ని ఏకం వరుస.
రెండు.
ఈ సపరేటా?
ఇట్లా పెట్టు సార్.
మీ పేరు పెద్దనా?
నా పేరు వెంకన్న సార్.
రైట్. ఏమన్నా పుల్లు ఉన్నాయి కాడే?
ఇవి ఉన్నా సార్, ఇవి నాలుగు బళ్ళు.
నాలుగు నాలుగు పళ్ళు.
నాలుగు నాలుగు బళ్ళు సార్.
ఇవి ఏం చెప్పినారు పెద్ద రేటు?
యావి 1.70 చెప్పాను.
బాబోతున్నాయి గిలాలు.
ఏం కట్టుకొని చూడాలి సార్.
1, 2, 3, 4, 5, చివరిగా ఆరో జత. అక్కడ వెనక కనిపించినటువంటి మూడు జతలు. ఏవి నచ్చినా నేరుగా మాట్లాడవచ్చు. ప్రస్తుతానికి మీరు ఫోటోలు పెట్టి వాళ్ళకి ఫోన్ చేస్తే ఉన్నాయో లేదని చెప్పి నేరుగా లొకేషన్కి వెళ్తే భరోసా చూసి బేరాలు మాట్లాడచ్చు. పళ్ళు ఉన్నాయా పోయి?
ఈ రెండు బండ్లు అది ఇంకా
పాల పళ్ళు, రెండు పళ్ళలో ఉన్నాయి. రైట్. ఇంకా చివరిగా ఈ జత కూడా వారివే. ఇవి కొన్ని ఉన్నాయి బాబా, ఉన్నాయి కదా. లేదు లేదు, పళ్ళు ఉన్నాయనా ఇవి?
ఆరు బళ్ళు.
రెండు ఆరు పళ్ళనే ఉన్నాయి.
గ్యారంటీ.
రైట్. ఏం చెప్తున్నారు ఇక్కడ రేట్ కానీ?
1.70.
1,75,000, 1,75,000 చెప్పొచ్చు. రైట్, మంచి మాట. జబర్దస్త్ నా దాంట్లో ఏముందా? రైట్ ఫ్రెండ్స్, మనం చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి రైతు మిత్రులు కానీ వ్యాపారస్తులు కానీ ఏవి నచ్చినా నేరుగా మాట్లాడొచ్చు. ప్రస్తుతానికి ఒక్క మాటలో చెప్పాలంటే మార్కెట్ అయితే మంచి రద్దీతోనే ఉందన్నమాట. క్రయ విక్రయాలు కూడా జోరు జరుగుతున్నాయి. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ఇవాళ వివరాలు సేకరించినట్టు ఈ జత సేకరించినట్టు ఈ జత సేకరించినట్టు. రైట్.
ఇవి కానీ మొదటి కాంటాక్ట్. ఇవి ఉన్నాయా? అప్పుడు తీసిన కాదు కదనా? పళ్ళు ఉన్నాయి ఇవి?
రెండు రెండు బళ్ళు.
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. రేట్ చెప్పారు?
1.20.
1,20,000, లక్ష రూపాయలు చెప్తున్నారు.
రెండు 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 బల్లే.
నెంబర్ చెప్పండి మీది.
62.
62.
81.
81.
86.
86.
32.
32.
36.
36. భరోసా బాగున్నాయా?
భరోసా బాగుండదు.
ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాలాపురం.
రైట్.